పుణ్యనదుల్లో స్నానం చేయడం, ఆరాధించటం వలన అనుగ్రహ పుణ్యఫలం లభిస్తుందని పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ అన్నారు. ఆర్ఎస్ఎస్ వందేళ్ల వేడుకలలో భాగంగా కాతేరు శ్రీ మార్కండేయ స్వామి గుడి వద్ద ఆదివారం రాత్రి హిందూ సమ్మేళనం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న స్వామీజీ మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధించడం సనాతన ధర్మంలో ఒక భాగమన్నారు. ప్రకృతి బాగుంటే మనం కూడా బాగుంటామని నూజిల్ల రామసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ విదేశీ మోజు తగ్గించుకుని స్వదేశీ భావన పెంపొందించుకోవాలని సూచించారు. దేశభక్తి భావాలను, జాతీయ భావాలను ఆర్ఎస్ఎస్ పెంపొందిస్తోందని వివరించారు. ఆదిమూలపు హరి వేదికపై ఉన్నారు. పిక్కి నాగేంద్ర, బల్లా ప్రభాకర్, కొల్లి వెంకట నరసింహరావు, పిచ్చిక వెంకటరాంబాబు, తొగర సత్యనారాయణ, బివి రామారావు, స్వామి సూర్య, కిరణ్, కొత్తపల్లి హేమలత, ఏ శ్యామల, సత్యకుమార్, నరసింహమూర్తి, ఆకుల నర్సవేణి, యానాపు యేసు పాల్గొన్నారు. భజన, దేశభక్తి గీతాలు, భరతనాట్యం తదితర సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. గంగిన నాని, నున్న కృష్ణ, గంగిన జాహ్నవి సహకరించారు.
గోదావరి నదే మనకి భద్రాచలం మీదుగా కూడా పారుతూ వస్తుందన్నమాట. అవునా? అంటే ఆ గోదావరికి అంత శక్తి ఉందన్నమాట. అటువంటి పరమ పవిత్రమైన గోదావరి నదికి పుష్కరాలు రావటం కూడా చాలా విశేషం అన్నమాట. పన్నెండు నదులకి పుష్కరాలు వస్తాయి. ఆ పన్నెండు నదుల్లో గోదావరి పుష్కరాలకి చాలా వైశిష్టత ఉన్నదన్నమాట. మేషరాశిలో గురువు ప్రవేశించినప్పుడు గంగా నదికి పుష్కరం వస్తుందన్నమాట. ఆ తర్వాత మరలా మేషం నుంచి వృషభానికి గురువు ప్రవేశించినప్పుడు.
ఫారెన్ ఏమన్నాను, సింగపూర్కి ఫారిన్ భారతదేశం కదా, అంచేత వాడు ఫారిన్ వస్తువు అనగానే ఏమిచ్చాడు? భారతదేశంలో తయారైన వాచ్ ఇచ్చాడు. అంటే ఇక్కడ మన దగ్గర ఏముంది? మంచి వస్తువా కాదా? కాదు, ఒక రకమైన మేనియా అనేది. ఫారిన్ వెళుతుంటే చూడండి, ఫారిన్ నుండి సిగరెట్లు తెచ్చేవాళ్ళు ఏమి ఇట్లా రకరకాల.